పిల్లరా, దేవుడు అంటున్నాడు తన ప్రజలతో, ఇదిగో నేను ఐగుప్తులో నుంచి నేను మిమ్మలను ఐగుప్తు దేశంలో నుంచి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు దేవుడు రప్పించాడంట. రప్పించిన నీ దేవుడు నాకు యెహోవాను నేనే.
నేనే. నీ నోరు బాగుగా తెరువుము.
అయితే ఆయన అంటున్నాడు, నీ నోరు బాగుగా తెరువుము, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. ఈ సమయంలో ఇక్కడ కూర్చున్నటువంటి మనందరితో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మందిరానికి వచ్చిన నీతో నాతో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, వచ్చిన నీవు నేను కూడా నోరు బాగుగా తెరవాలంట. ఎలా తెరవాలి? కొంతమంది పాట పాడేటప్పుడు ఇలాగే చూస్తుంటారు, తెరవరు, నోరు తెరవరు. ఇప్పుడు పాట పాడేటప్పుడు ఏం చేయాలి? నోరు తెరిచి పాడావనుకో, నువ్వు నోరు తెరిచి పాడాలి. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఏం చేయాలి? నోరు తెరిచి ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి. అప్పుడు నీ నోటిని దేవుడు నింపుతాడు, ఇంకా బాగా ప్రార్థన చేయగలుగుతావు. పాటలు పాడేటప్పుడు పాడాలి నోరు తెరిచి, ప్రార్థన చేసేటప్పుడు నోరు తెరిచి ప్రార్థన చేయాలి. అలాగే స్తుతించేటప్పుడు నోరు తెరిచి ప్రభువును స్తుతించాలి. ప్రభువును ఆరాధించేటప్పుడు నోరు తెరిచి ప్రభువును ఆరాధించాలి. దేవునికి స్తోత్రం. అది దాని అర్థం. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని లేదా పాడేటప్పుడు నువ్వు కూడా నోరు తెరిచి పాడటానికి ప్రయత్నం చేయి. ప్రభు చక్కగా నీ నోటిని నింపుతాడు పాడేటప్పుడు. ప్రభువును స్తుతించడం రావట్లేదా? కొంతమంది స్తుతిస్తున్నారు కదా ఇక్కడ, వారు స్తుతించేటప్పుడు నువ్వు కూడా నోరు తెరిచి స్తుతించు. ఎలా స్తుతించాలో దేవుడు నీ నోటి నింపుతాడు. దేవునికి స్తోత్రం. అందుకే నేను అంటున్నాడు, మందిరానికి వచ్చిన నీవు నీ నోటిని బాగుగా తెరిచి ప్రభువును ఆరాధించాలంటున్నాడు ఆయన. దేవుని స్తోత్రం చెప్ప. నోటిని బాగుగా తెరువుము, నేనేం చేస్తాను? నీ నోటిని నింపుతాను. దేవుని సన్నిధికి వస్తున్న నీవు నేను కూడా ప్రభు అంటున్నాడు, దేవుని మందిరానికి వస్తున్నటువంటి నీవు నీ నోరు బాగుగా తెరువుము, నేను నీ నోటిని ఏం చేస్తాను? నింపుతాను. ఈరోజు పిల్లరా, దేవుని పిల్లలంగా నింపబడాలి. దేవుని పిల్లలకి ఏమవ్వాలి? నింపబడాలి. ఈరోజు నా అంశం ఏంటంటే, దేవుడు మనలను వేటితో నింపుతాడు? మనలను వేటితో నింపుతాడు? దేవుడు మనలను వేటితో నింపుతాడు? ప్రశ్న మార్కు. ఇప్పుడు సమాధానం ఎదుగుదాం. ఆయన అన్నాడు కదా, నీ నోటిని బాగుగా తెరువమన్నాడు, నేను నింపుతానన్నాడు. దేవుని సన్నిధికి వచ్చి మన నోటిని బాగుగా మనం తెరిచినట్లయితే దేవుడు మనలను వేటితో నింపువాడై ఉన్నాడు. మొదటి మాట అధ్యాయం 21వ వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను. ఏమి నింపుతాడంటండి? నిధులు. నిధులు ఏంటండి?
దేవుని సన్నిధిలో దేవుడు కూడా పిల్లలు అంటున్నాడు, నన్ను ప్రేమించే వారిని కూడా నేను అలాగా నిధులతో నింపుతాను. ఎవరిని చెప్పండి? ఎవరిని? నా సన్నిధికి వచ్చి నా సన్నిధిలో నన్ను ప్రేమిస్తూ ఎవరైతే ఇదిగో వారి నోటిని బాగుగా తెరిచి నన్ను ఆరాధిస్తారో, నన్ను స్తుతిస్తారో, నన్ను గణపరుస్తారో వారి నిధులను నేనేం చేస్తాను? నింపుతాను, నింపుతాను. సంగమా, దేవుడు మన నిధులను నింపేవాడు. ఆయన సన్నిధికి వచ్చి మన నోరు బాగుగా తెరిచి ప్రభువును ఆరాధించగలిగితే, ప్రభువును స్తుతించగలిగినట్లయితే, ఆయన ప్రేమించగలిగినట్లయితే ఆయన అంటాడు, నేను ఆ నిధులతో నింపుతాను, నిధులతో నింపుతాను. అందుకనే యెషయా గ్రంథంలోకి వెళ్తే ఇలాగ అంటాడు కదా, యెషయా గ్రంథం 45 అధ్యాయం 3వ వచనం ఏమంటాడు ప్రభు? అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలో దాచబడిన ధనమును నేను నీకు ఇస్తాను. అంటే ఎక్కడ దాచబడ్డదంటే ధనము రహస్య స్థలములో దాచబడ్డది. నిధులు ఎక్కడ దాచబడ్డాయంట? అంధకార స్థలం దాచబడ్డాయి. అంధకార స్థలంలో దాచబడినటువంటి నిధులను నీకు ఇస్తాను, రహస్య స్థలంలో దాచబడిన ధనాన్ని కూడా నేను నీకు ఇస్తాను. నేను నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నాను కనుక నీవు నన్ను ప్రేమించినట్లయితే, నా సన్నిధికి వచ్చి నోరు బాగా తెరిచి నీవు నన్ను ఆరాధించగలిగినట్లయితే, నీవు నన్ను స్తుతించగలిగినట్లయితే, నీవు నన్ను ఘనపరచగలిగినట్లయితే, ఇదిగో నీ నిధులను నేనేం చేస్తానంటే నింపుతాను, నింపుతాను. అందుకని అంటాడు కీర్తన 144వ కీర్తన 12వ వచనం 13వ వచనం. కనుక సంఘమా, దేవుని సన్నిధిలో కనుక మనం చక్కగా మన నోరు తెరిచి ప్రభువుని ఆరాధించగలిగినట్లయితే, స్తుతించగలిగినట్లయితే, ఘనపరచగలిగినట్లయితే, మన యొక్క జీవితంలో ఏది అవసరమో, ఏ నిధి అవసరమో, నీకు ఏది అవసరమో వాటితో దేవుడు మనం ఏం చేస్తాడు? నింపుతాడు. ఒకవేళ మనం నింపబడలేకపోతున్నామంటే నోరు తెరిచి అడగలేకపోతున్నాం. ప్రభు నువ్వు అడిగితే రహస్య స్థలంలో ఉన్నది నేను నీకు ఇస్తాను అన్నాడా లేదా? అన్నదా లేదా? అయితే మనం ఏం చేయలేకపోతున్నాము? నోరు తెరవలేకపోతున్నాము. మందిరానికి రంగలకడే సిద్ధపాటు కలిగి రావడానికి తీరుకుంటలేదు మనకి. వెళ్దాంలే, చూద్దాంలే. దేవుని సన్నిధిలో మనం నోరు తెరిచి ప్రభువును ఆరాధించి స్తుతించి ఘనపరచగలిగినట్లయితే మన నిధులను నింపుతాడే. అంటే కదా, కొట్లు విప్పి ఏంటంటే ఆ కొట్లు విప్పి పలు విధములైన, అంటే బంగారమా, వెండ, లేకపోతే రాజా, ఇత్తడా, ఏదైనప్పటికీ పలు విధములైన ద్రవ్యములు అంటే ఇవన్నీ వస్తాయి మనకు అందులో. అయితే ఆయన సన్నిధికి వచ్చి నోరు బాగుగా తెరిచి ప్రభుని ఆరాధిస్తారు, ప్రభుని స్తుతిస్తారు, ప్రభుని ఘనపరుస్తారు, వారి నిధులను ప్రభు నింపుతాడు. మొదటి మాట, నిధులను ప్రభు నింపుతాడు. నీకు ఏది అవసరమో, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏది అవసరమో తప్పక నీ కుటుంబాన్ని నింపేటట్లుగా దేవుడు ఉంటాడని దైవజనుడిగా మనం చేస్తాం. మొదటి మాట. రెండో మాటలోకి వెళ్తాం.